హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాచిలర్ పార్టీలో అక్కడున్న అమ్మాయిలు భూమిని సెల్ఫీ అడగగానే అలాగే అని చెప్పేసి భూమి చెప్పడంతో, ఉదయ్ నువ్వు కాస్త పక్కకెళ్తావా, మేము మేడంతో సెల్ఫీ తీసుకుంటాం అని చెప్పేసి ఆ అమ్మాయిలందరూ అంటూ ఉంటే, ఏంటి నేను నాకు కాబోయే వైఫ్తో పార్టీ ఎంజాయ్ చేద్దామని వస్తే మీరంతా సెల్ఫీలు తీసుకుంటారా అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే, అవును సెలబ్రిటీకి కాబోయే హస్బెండ్లు అంటే అలానే ఉండాలి, మరి ముందు నువ్వు పక్కకు వెళ్తే మేము సెల్ఫీలు తీసుకుంటాం అని చెప్పేసి ఇక ఆ అమ్మాయిలందరూ కూడా ఉదయ్ని పక్కకు పంపించేసి సెల్ఫీలు తీసుకుంటూ ఉంటారు. తర్వాత ఏమో ఉదయ్ తన ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చి, చూసావారా నా కాబోయే భార్యకి ఎంత క్రేజ్ ఉందో అని చెప్పేసి అంటూ ఉంటే, అవునరా అమ్మాయి కూడా చాలా బాగుంది, ఎలా పడేసావురా అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఇలాంటి వాళ్ళను మనం పడేయాల్సిన అవసరం లేదురా, అమ్మాయి వాళ్ళ నాన్న మా నాన్న ఫ్రెండ్స్ రా, అలా మ్యాచ్ ఓకే అయింది అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే, ఏమైనా నువ్వు అదృష్టవంతుడివిరా, ఎవరినైనా ఆకర్షించగలిగేంత అందము అనుకువ, పైగా నాట్యం కూడా బాగా చేస్తుంది, ఇలాంటి అమ్మాయి పక్కనుంటే చాలరా అని చెప్పేసి ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటే, అవునరా భూమి స్థానం ఎప్పటికీ ఈ ఉదయ్ పక్కనే అని చెప్పేసి అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక ఉదయ్ అయితే బ్యాచిలర్ పార్టీకి రావడం చూసి అక్కడున్న కొంతమంది అయితే, రే ఈ సిటీలోనే ఉంటూ బిజినెస్లో నెంబర్ 1గా ఉండేది ఎవరో తెలుసా అని చెప్పేసి అడగగానే, తెలుసురా గగన్ గారు కదా అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు అంటారు. అవునరా ఆయన కూడా ఈ బ్యాచిలర్ పార్టీకి వచ్చారు, అదిగోరా చూడు అని చెప్పేసి ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా గగన్కి ఎదురెళ్ళి, హాయ్ సార్, మీరు నా రోల్ మోడల్ సార్, మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను సార్ అని చెప్పేసి అక్కడున్న వాళ్ళందరూ కూడా గగన్ని పొగుడుతూ ఉంటారు. ఇక ఒక అమ్మాయి అయితే, సార్ నా ఫోన్లో స్క్రీన్ సేవర్గా కూడా మీరే ఉన్నారు సార్, ఈరోజు బ్యాచిలర్ పార్టీకి భూమి గారు వస్తున్నారు అని తెలుసు, కానీ మీరు వస్తున్నారు అని నాకు తెలియదు సార్, ఒక సెల్ఫీ ఇవ్వండి సార్ అని చెప్పేసి ఆ అమ్మాయి అడగగానే అలాగే అని చెప్పేసి ఇక గగన్ సెల్ఫీ ఇస్తూ ఉంటే ఇక భూమి అయితే గగన్ వైపే చూస్తూ ఉంటుంది. తర్వాతేమో గుడిలో వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటే ఇక అక్కడికి వచ్చిన శారద అయితే, ఏంటి పంతులు గారు ఈరోజు గుడి అంతా కోలాహలంగా ఉంది అని చెప్పేసి అడగగానే, అవునమ్మా ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, కావలసిన ఏర్పాట్లన్నీ గుడి యాజమాన్యమే చేసుకుంటున్నారు అని చెప్పి పంతులు గారు చెప్పగానే, అవునా పంతులు గారు అని చెప్పేసి శారద అంటుంది. తర్వాతేమో ఇక అక్కడున్న ఒక వ్యక్తి అయితే వరలక్ష్మి వ్రతం ప్రాముఖ్యత చెప్తూ, ఈరోజు ఆడవాళ్ళందరూ కూడా భర్తతో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటే కన్నా నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని చెప్పేసి అతను చెప్పగానే ఇక శారద అయితే, నేను కూడా ఈ వ్రతాన్ని నోచుకుంటే కన్నా ఆయన నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారు అని చెప్పేసి ఇక శారద అయితే, పూజారి గారు నేను కూడా ఈ వ్రతాన్ని నోచుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అడగగానే, సంతోషం అమ్మ మీ భర్త గారు కూడా వచ్చారా అని చెప్పేసి పంతులు గారు అడగగానే, లేదు పంతులు గారు ఆయన నా దగ్గరికి రాలేనంత దూరంలో ఉన్నారు, ఆయన లేకుండా నేను ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోగలనా అని చెప్పేసి శారద అడగగానే, దానికి ఒకటే మార్గం ఉందమ్మా, మీ భర్త ఉత్తీర్యం తీసుకొచ్చి మీరు పక్కనే పెట్టుకొని వ్రతం చేసుకోవచ్చు అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే, ఇప్పుడు ఆయన వస్త్రం కోసం నేను ఎవరిని అడగాలి అని చెప్పేసి శారద ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ అయితే, నాన్న ఈ పంచ కట్టుకోవడం నా వల్ల కావడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంట్రా చాలా ఈజీ కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. లేదు నాన్న గట్టిగా ట్రై చేస్తే సైంటిస్ట్ అవ్వచ్చేమో కానీ ఈ పంచ కట్టుకోవడం రావడం లేదు అని చెప్పేసి చెర్రీ అనగానే, అయితే నీకు పంచ కట్టుకోవడం రాదు అంటున్నావు అంతే కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అవును ఈ పంచ కట్టుకోవడం నాకు రాదు అని నేను అంగీకరిస్తున్నాను, ప్లీజ్ ఈ పంచ కట్టండి అని చెప్పేసి చెర్రీ అడగగానే అవునరా నువ్వు నా కొడుకువి కదా నేను కడతా నాకు అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే చెర్రీకి పంచ కడతాడు. సరే నాన్న నువ్వు వచ్చేసి నేను కింద ఉంటాను అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో నక్షత్ర రెడీ అయ్యి మీరా దగ్గరికి వచ్చి అత్తయ్య ఈ శారీలో నేను ఎలా ఉన్నాను అని చెప్పేసి అడగగానే అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావమ్మా అని చెప్పేసి మీరా చెప్తూ ఉంటే నేను లక్ష్మీదేవిని కాదు మృత్యుదేవతని, చెర్రీ ప్రాణాలు తీసే మృత్యుదేవతని అని చెప్పేసి నక్షత్ర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా అమ్మ ఈ ప్రసాదాలు తీసుకెళ్ళి నువ్వు హాల్లో పెట్టు, నేను మీ మామయ్యని పిలుచుకొస్తాను అని చెప్పేసి మీరా చెప్పగానే అలాగే అత్తయ్య, కాకపోతే నాదొక డౌట్ ఉంది, ఈరోజు వ్రతంలో మనం భర్తకి ఏదైనా ఇస్తే కన్నా తీసుకుంటారా అని చెప్పేసి నక్షత్ర అడగగానే అవునమ్మా ఈ చెంబులో నువ్వు తీర్థం ఇస్తే వాడు తాగాలి అని చెప్పేసి ఇక మీరా అయితే అక్కడున్న రాగి చెంబును చూపించి అది నక్షత్ర చేతిలో పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో నక్షత్ర చేతిలో పాయిజన్ పట్టుకుని రే చెర్రీ ఈ రోజుతో నీ కథ కంచికి చేరబోతుందిరా, వ్రతం పేరుతో నన్ను బ్యాచిలర్ పార్టీకి వెళ్లకుండా ఆపేశావు కదా అని చెప్పేసి ఇక నక్షత్ర తన చేతిలో ఉన్న పాయిజన్ని ఆ తీర్థంలో కలిపేసి పంతులు గారు అన్నీ వచ్చేసాయి కదండి, మేము ఎటువైపు కూర్చోవాలి అని చెప్పేసి అడగగానే ఇక పంతులు గారు అయితే మీరు ఇటు కూర్చోండమ్మా, మీ అత్తయ్య గారు అటు కూర్చుంటారు అని చెప్తూ ఉంటే రాచేరి కూర్చో అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు నక్షత్ర నువ్వు పని చేయి అంతేకాని అతి చేయకు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఏమో శారద ఉత్తరీయం పంపించమని ఆయన్నే ఫోన్ చేసి అడగాలి అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి ఎక్కడున్నారండి అని చెప్పేసి అడగగానే నేను ఇంట్లోనే ఉన్నాను శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నాకు అర్జెంటుగా మీ ఉత్తరీయం కావాలండి అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే ఇస్తాను, ఇంతకీ అది ఎందుకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే నేను ఇక్కడ గుడిలో ఉన్నానండి, ఇక్కడ వరలక్ష్మి వ్రతం నోచుకుంటున్నాను అని చెప్పేసి శారద చెప్పగానే ఏంటి నువ్వు కూడానా, నేను రెడీగా ఉన్నాను వెంటనే బయలుదేరి వస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే మీరు రావాల్సిన అవసరం లేదు, ఎవరి చేతనైనా ఉత్తరీయం పంపించండి చాలు అని చెప్పేసి శారద అంటుంది. ఎవరి చేతనం పంపించడం ఏంటి శారద, నేనే అక్కడికి వచ్చి ఇస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఈయన చెప్తే వినేలా లేరు కదా అని చెప్పేసి ఇక శారద కూడా అలాగే అండి అని చెప్పేసి అంటుంది. అయితే నా కోసం వెయిట్ చేస్తూ ఉండు, నేను త్వరగా వస్తాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక మీరా అయితే కృష్ణప్రసాద్ కోసం బెడ్రూమ్లోకి వచ్చి ఏమండి ఏమండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటే బెడ్రూమ్లో కృష్ణప్రసాద్ లేకపోవడంతో ఇక మీరా అయితే కిందకు వచ్చి రే చెర్రీ మీ నాన్న ఎక్కడికి వెళ్ళారా, బెడ్రూమ్లో లేరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదమ్మా ఇందాక నాన్న రూమ్లోనే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో, ఉండు నేను ఫోన్ చేస్తాను అని చెప్పేసి చెర్రీ కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఫోన్ కలవకపోవడంతో అమ్మ నాన్న ఫోన్ కలవట్లేదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. రే చెర్రీ ఈరోజు ఎలాగైనా వ్రతం నోచుకోవాలరా, మీ నాన్న లేకపోతే ఇప్పుడు ఎలాగరా అని చెప్పేసి మీరా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో పార్టీలో అందరూ కూడా ఒక్కొక్కరుగా గగన్ దగ్గరికి వచ్చి సెల్ఫీలు తీసుకుంటూ ఉంటే ఇక ఉదయ్ అలానే తన ఫ్రెండ్స్ అందరూ కూడా చూస్తారు. ఇక ఉదయ్ అయితే గగన్ని చూసి చిరాకు పడుతూ ఉంటే ఇక పక్కనున్న తన ఫ్రెండ్ అయితే చూసేవారా మామ, ఎదగడం అంటే అది, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సొంత కాళ్ళ మీద పైకొచ్చాడు, అబ్బాయిలకి ఇన్స్పిరేషన్, అమ్మాయిలకేమో డ్రీమ్ బాయ్, ఎంతైనా గ్రేట్ రా అని చెప్పేసి ఉదయ్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇక అంతలోనే పక్కనున్న ఇంకొక ఫ్రెండ్ అయితే అతను ఓన్గా రిచ్ అయ్యాడ్రా, కానీ మనవాడు మాత్రం భార్య తెచ్చే ఆస్తితో భార్య తెచ్చే పేరుతో సెలబ్రిటీ అవ్వాలి అని చూస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అంతలోనే పక్కనున్న వ్యక్తి అయితే ఒరే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారని పెళ్లి వరకు వెళ్ళారు అని తెలిసింది కదా, అదంతా నిజమేనా అని చెప్పేసి ఉదయ్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే అవునరా అంటే వీడు సెకండ్ హ్యాండ్ అనమాట అని చెప్పేసి ఇక ఉదయ్ ఫ్రెండ్ అయితే గగన్తో పోల్చి ఉదయ్ని ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. దాంతో ఉదయ్ కోపం వచ్చి రే వాళ్ళేమీ ప్రేమించుకోలేదు, పెళ్లి పెద్దలు కుదిరిస్తే కన్నా అభిప్రాయాలు కుదరక దూరంగా ఉండిపోయారా అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటాడు. తర్వాతేమో వాళ్ళిద్దరిని చూడరా ఒకరి కళ్ళల్లోకి ఒకరు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో అని చెప్పేసి ఉదయ్ ఫ్రెండ్ అంటూ ఉంటే ఇప్పుడు చూడు వాడిని ఫూల్ని చేస్తాను అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే గగన్ దగ్గరికి వెళ్ళి రే నేనేదో క్యాజువల్గా పిలిస్తే నువ్వు ఈ పార్టీకి సిగ్గు లేకుండా వస్తావా అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే మీరే కాదండి నేను కూడా అతన్ని పార్టీకి రమ్మని పిలిచాను అని చెప్పేసి భూమి అంటుంది. చూడు భూమి, ఇది నేను నా ఫ్రెండ్స్కి ఇచ్చే బ్యాచిలర్ పార్టీ, నువ్వెందుకు పిలిచావు అని చెప్పేసి ఉదయ్ అడగగానే ఫ్రెండ్స్ మీకే కాదండి నాకు కూడా ఉంటారు కదా, మీరు మీ ఫ్రెండ్స్ని పిలుచుకున్నారు, నేను నా ఫ్రెండ్ని పిలుచుకున్నాను, మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి అని చెప్పేసి భూమి అడగగానే నోనో భూమి అలాంటిదేం లేదు, నేను నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే భూమి చేయి పట్టుకుని తన ఫ్రెండ్స్ దగ్గరికి తీసుకెళ్ళి రే నాకు కాబోయే ఏంజల్ రా, తన పేరు భూమి అని చెప్పేసి తన ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాడు. తర్వాత ఏమో ఇక తన ఫ్రెండ్స్ అయితే మీరు ట్రెడిషనల్గా ఉంటే ట్రెడిషనల్ డ్యాన్సే చేస్తారు అనుకున్నాను, కానీ మన సాంప్రదాయాల్ని కూడా పాటిస్తున్నారే అని చెప్పేసి ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటే ఆ మాటలు విని గగన్ కూడా భూమిని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక ఉదయ్ తన ఫ్రెండ్స్తో పాటు సెల్ఫీ దిగాలి అని చెప్పేసి భూమిని దగ్గరికి తీసుకుని అలా భూమి మీద చేతులు వేసి ఫోటోలు దిగుతూ ఉండడం చూసి ఇక గగన్ అయితే బాధతో మందు తాగేస్తూ ఉంటే సార్ అది రా సార్, అందులో సోడా కలపలేదు అని చెప్పేసి వెయిటర్ అంటూ ఉంటే నా గుండె రగిలిపోతుందిలే, నేను రా అయినా తాగేస్తాను ఇంకా తీసుకురా అని చెప్పేసి ఇక గగన్ అయితే వెయిటర్ని పంపించేస్తాడు. తర్వాత ఏమో ఇక ఉదయ్ అయితే భూమి పద డ్యాన్స్ చేద్దాం అని చెప్పేసి కావాలని గగన్ ముందుకు వెళ్ళి భూమితో క్లోజ్గా మూవ్ అవుతూ ఉదయ్ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అది చూసి మండిపోతున్న గుండెతో ఇక గగన్ అయితే ఇంకా ఎక్కువగా మందు తాగుతూ ఉంటాడు. తర్వాతేమో ఇక ఉదయ్ అయితే రే చూసారా నా భూమితో ఎలా డ్యాన్స్ చేస్తున్నానో అని చెప్పేసి తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటే రే నీ భార్య నీ కళ్ళెదురుగానే ఉంది, కానీ తన మనసు మాత్రం ఆ గగన్ గారి దగ్గరే ఉందిరా, చూడు తన చూపు తిప్పుకోకుండా గగన్ గారి వైపే చూస్తుంది, నాకు తెలిసి మీ పెళ్ళి కష్టమే అని చెప్పేసి ఉదయ్ ఫ్రెండ్స్ అంటూ ఉంటే రే ఇప్పుడు చూడండి రా ఆ గగన్ గాడి కళ్ళ ముందే ఈ భూమితో నేను I love you చెప్పించుకుంటాను అని చెప్పేసి ఉదయ్ అంటాడు. రే మాకు నమ్మకం లేదురా అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటే రే డ్రింక్ తాపిస్తే అన్నీ బయటకు వస్తాయిరా అని చెప్పేసి ఇక ఉదయ్ ఫ్రెండ్స్ చెప్పగానే ఇక ఉదయ్ కూడా రే తనకి అలవాటు లేదురా అని చెప్పేసి అంటాడు. అలవాటు ఏముంది మామ, తనకు నువ్వు కూల్ డ్రింక్లో కలిపి ఇచ్చేసావనుకో నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి అని చెప్పేసి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. తర్వాతేమో ఇక భూమి అయితే గగన్ అలా మందు తాగుతూ ఉండడం చూసి బాధపడుతూ గగన్ వైపే చూస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ కూడా డ్యాన్స్ చేస్తున్న భూమిని చూస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.